హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఇదైతే చికెన్ పచ్చడి పెట్టిన రోజుదండి. ఎముకలు పులుసు పెట్టానని చెప్పాను కదా, పైన కండంతా తీసి పచ్చడి పెట్టేసి, అది ఎముకలు అంటే మరీ ఎముకలు కాదులేండి, అదిగోండి అలా లైట్గా అన్నమాట. మరీ కండంతా తీస్తే అసలు ఇంక ఉట్టి బోన్స్ ఏం బాగుంటాయి, బాగోదు కదా. కర్రీకనే తెచ్చుకున్నాము, కాకపోతే ఎందుకో చూడంగానే పచ్చడి తినాలనిపించింది కాబట్టి ఆ రోజు 2-3 వీడియోలు పచ్చడియే పెట్టాను. కూరది ఉడుకుతుంది పెట్టాను కానీ బోన్స్ అన్నాను కానీ ఇదిగోండి ఇలా ఉంటాయి. నేనైతే ఆయిల్ వేసి దాంట్లో పసుపు వేసి తర్వాత ఉల్లిపాయ కచ్చపిచ్చాగా తొక్కింది వేసేసాను. అది కొంచెం దోరగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే కొంచెం 2 టమాటాలు కూడా మిక్సీ పట్టి ఉంచుకున్నాను. ఎందుకంటే గుజ్జు ఉంటేనే కూర మనకి సాయంత్రం చపాతీకి కానీ అన్నంలో కానీ కలిసిద్ది. అందుకని చెప్పేసి కొంచెం 2 టమాటాలు ఎక్కువే కదా, ఈ చిన్న చిన్ని టమాటాలు. అదిగోండి మసాలా కూడా ఎక్కువేయను, కాకపోతే ఒక్కసారే పెట్టుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్ మటుకి. అది ఆయిల్ ఇది నీళ్ళు వేయకుండా రుబ్బుతాను, అందుకే చానాలు ఉంటుంది, వాసన కూడా మంచిగా వస్తుంది. నా పిల్లకి నాకు ఇద్దరికి అనమాట. గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా సరే ఇద్దరికి సమానంగా చేస్తాను. తను చేసుకోలేదు కాబట్టి పిల్లలతో కారంతో సహా మొత్తం నేను మసాలా కలిపి ఉంచితే తీసుకెళ్తుందండి. బయట కారాలు అసలుకి టేస్ట్ అనిపించట్లేదు. ఎంత మనం చూసినా కూడా మనం చేసుకున్న పట్టించుకున్న కారమే బాగుంటుంది. అలాగే నేను కూడా మిషన్ కాడ తెచ్చుకుంటా కాబట్టి తెచ్చుకొని మసాలాలు అన్నీ కలుపుకుంటాను నేనైతే. ధనియాలతో సహా జీలకర్ర, ధనియాలు, ఆవాలు, మెంతులు, చిన్నుల్లిపాయ, కరివేపాకు మొత్తం ఎండబెట్టుకొని దోరగా వేయించుకొని ఎండబెట్టుకొని మిక్సీలో వేసుకొని ఆ కారంలో కలుపుకుంటే కూరలో కారం అయిద్ది అనమాట. చాలా బాగుంటుంది. నేను కుండలో పెడతాను నిల్వ, అందుకే వాసన కూడా మంచిగా ఉంటుంది. అది నేను అట్లలో కూడా తింటారు పిల్లలు అప్పుడప్పుడు నెయ్యి వేసుకొని. ఇదిగోండి అది ఎంత వేగాక కొంచెం ఇంకా మనం ఈ బోన్స్ వేసి కాస్త మసాలా పట్టేదాకా కలదిప్పేసి మనం కాసేపు మగ్గనిచ్చేసి నీళ్ళు పోసుకున్నామంటే ఇలా బోన్స్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఉట్టి కండుండి బోన్స్ తిన్నది వేరు, ఇలా లైట్గా తీసి కూర బోన్స్ తిన్న టేస్ట్ వేరుగా ఉంటుంది. కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ముఖ్యంగా అయితే ఈ కర్రీ మటుకి జొన్న రొట్టె, సజ్జ రొట్టె, గోధుమ రొట్టె వీటిలో సూపర్ ఉంటుంది. ఎందుకంటే రొట్టె తినేటప్పుడు ఎముకలు తగులుతూ ఉంటాయి, మనం బోన్స్ పళ్ళతో కొరుకుతాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.